కొలువు సావిడి కండల చూసా చిన్న.
కొలువు చేయినాడు చిన్నాగిరెడ్డి కొత్తడి కాడ అపొద్దు రా భారత వీరకుమార్ రాయురు మొదలు
లేరు ఫస్ట్. యా నువ్వు కూర్చోలేదు.
తావా.
ఆ తావంటే ఏమనుకున్నావు అది?
ఏమది?
లే, రెండు వారు కూర్చుంటే ఉక్కు సింహాసనం అది.
మీ న్యాయం సంపాదించినాడు.
ఏమే?
ఆడ ఏనుగు గుద్దలు వేసుకొచ్చింది.
లే,
దాడే వాడిని కూర్చొని మళ్ళీ పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతాడు బాడికి.
ఏనుగు తల ఏనుగు కూతురు కాదు.
ఏమో నాకు అట్లే జరిగేది, ఏనుగు గుద్దలు వేసుకొచ్చి.
ఏ ఫస్ట్ చూడు, ఏ ను గు
నువ్వు గుద్దల
ఏనుగు
దళ.
ఎట్లా?
ఏనుగు ప్లస్ దళ, ఏనుగు దళ.
నువ్వు ఎప్పుడు అట్లా అంటారు ఏనుగు తల అని.
దళ దళ.
అంతే, ఆ తల గుర్తు పెట్టుకో. అది తీసేసి ఇదిగో దాంట్లో క్యాచ్ చేయి.
సరే.
మహామంత్రి
రెడ్డి.
యారు నువ్వు కూర్చోడు?
ఆ తావు బాడిగిది కదా.
బాడికి లే, అది అక్కడ ఉంటే బాడి, ఇక్కడ ఉంటే రెండు వారి సింహాసనం.
అయితే కానిలేమే.
అయితే కానీ దాని మీద నీలాంటి వారు ఎక్కకూడదురా.
నువ్వు?
మేము ఎక్కవచ్చు, నువ్వు ఎక్కకూడదు.
నేను? నేను?
ఏం మిందుకు ఏం మిందుకు వస్తావు నువ్వు?
నేను?
ఆ దూరం నుంచి మాట్లాడవా.
నువ్వు?
మేము ఎక్కచ్చు,
నేను నువ్వు నేను నువ్వు నేను.
మీరు ఎక్కచ్చు, నేను ఎంత బాగా ఎవడు ఏం చెప్పినావు ఇప్పుడు? మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు.
నువ్వు నేను గలాట ಮಾಡಬೇಡ, సుಮ್ಮನೆ ఇరి. ఇంక రాదు కన్నడ, ఎవరినన్ను అడగదాముండు.
అడుగు.
ఏ బాబు ఇక్కడ రారా, బాగుండవు తుండెక్కత్తు నీకు
పా నేను రాలా.
రామచిలకున్నిట్టుండవు రా. ఏమో ఒక చిన్న పంచాయతీ చెయ్యి.
ఏమే?
ఆడుంది చూడు సింహాసనము, సింహాసనము రా,
సింహాసనమా?
సింహాసనమా?
సింహాసనమా అయిపో చెప్తాన్నాడు.
మాయమాసనమా?
దాని మీదకి నేను మీ ఎక్కకూడదని.
మా ఎక్కకూడదు కాదు సమయ. ఆహా, నువ్వు ఎక్కకూడదు, కూర్చోకూడదు.
ఎక్కకూడదు. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా?
వాళ్ళ చూడు ఎగిరిపడి చేస్తావు.
కూర్చోపో. ఏమి తింటావు నీ అమ్మ మెంటలు నా కొడక, ఇట్లా ఇట్లా అయిపోతాండవు.
ఏమి గడ్డి తింటారు బై?
గిడ్డు తింటారా?
గడ్డి తినేట్టుకుంటే అతవు స్వీట్ శ్యామాల బాతి మిగిలిపోయిందే, 2 బొక్కి ఇట్లుందే, 4 కేజీలు కోడిపి వేసుకొని కలుపుకొని
అయ్యా,
అట్లా తిను.
అంత బాగుంటుందా?
వానికి తపలోనికి రెండు సచ్చేట్టుకున్నాడు, ఇద్దరు ఒకటే సైజే.
అన్నీ ఒకటే మళ్ళీ.
రెడ్డి, అడిగి విచారించాను, నీవు మాత్రము కొలువు తీరచ్చనంట, నేను కొలువు తీరకూడదంట.
ఏమ్రా? లే, నువ్వు కూర్చున్న దాని మీద నేను కూర్చుందినా?
ఏమా?
ఏందమ్మా లే, నువ్వేమి నీ ఎంతస్తేమి? నువ్వు దానిపైన కూర్చున్నావు కావునా లోనికి వెళ్ళి నీళ్లు తెచ్చి కడిగేయరా.
అవునా? నీళ్ళు తెచ్చి కడగల్లా?
మళ్ళా నేలకెళ్ళి తీస్తావు నువ్వు? కోస్తా
కోస్తా ఆంధ్ర, ఇది కర్ణాటక.
నిన్ను కోస్తాను అను. కొలువు శృంగారు డయ్యున్నాడు చిన్నాకి కొలువు శృంగారు కొలువు కోట మన.
లోపలికి పోయి కడుక్కొని రమ్మని ఇసుకలా మెత్తగుందని పండుకుంటావు నువ్వు.
ఎవరు నీకు చెప్పింది?
అంత తాస్కారం అయిపోయినామేంపా.
ఎవరు నువ్వు తాస్కారం అయిపోయింది? ఎక్కడ నువ్వు ఎత్తపోతాను?
నువ్వు నీళ్ళు తెచ్చి కడగమంటివా? లోపలికి పోతే వాటర్ బాటిల్ అయిపోయినాయి, అందుకే సింహాసనం ఎత్తుకొని పోయి
ఏ బ్రహ్మానందమ్మా, నువ్వు దాన్ని ఎత్తుకోపోతే నేను ఆడ కూర్చోడిది.
ఏడ కూర్చోంటివే?
ఆడ కూర్చోడు, కింద పడిపోయి తెచ్చినా.
అయ్యో, నీకు అంత ఆత్రం ఏమి రెడ్డి, నువ్వు కూర్చుండని నాకు ఒక మాట అనకూడదా?
నువ్వు ఎత్తకపోయినా నాకు మాట చెప్పలేవా? నీ ఇష్టం ఏమంతా కాదమ్మా.
నాదే పొరపాటు, క్షమించండి రెడ్డి గారు.
ఇట్లా ఇట్లా మాటలు కొలవాలని దగ్గర. ఏ రాయిట్లా ఏదో కూర్చోవాలంట మళ్ళా.
సరేలే కూర్చోండి.
ఏయ్, నువ్వు కడగవద్దేమద్దు, ఓ బట్ట తీసుకుని నీట్గా దాన్ని తుడుసు.
బట్ట అంటే
అదిరా గుడ్డ గుడ్డ.
గుద్దుతానా?
నేను చెప్పింది నీకు. నేను ఏంది నన్ను ఇట్లా పట్టించేస్తే? ఆ గుడ్డతో కాదు, ఇట్లాంటి గుడ్డతో.
ఇట్లానా? అట్టవాళ్ళు ఇట్లేరా?
అద్దమామా.
ఒకరోజు
ఏంపా బుర్ర కూడా తిరణాలేమే జగ్గినా
అయ్యిందా?
అయింది అయింది అయింది. కూర్చో.
పూలేవి పూలేవిరా?
ఉన్నాయి ఉన్నాయి, ఏడే ఉన్నాయి.
ఏయ్, ఏం పాయ్ తాకపోతే పండ్లే.
తాకడాలు తాకడాలు కాదు, తాకడాలు.
తాగడాలు కదరా రే, కాగడాలు.
కాకడాలు.
పూలు వేసినావా? ఏ ఎవరు మేము?
రెడ్డివారు చింత
రెడ్డి వారి సెట్టు కొట్టరా? ఆడారు నీకు సెంటు దాడు వాని దగ్గర.
ఇంకా ఇదా?
ఇప్పుడే చెప్తాను చూడు, నీకు నాకు గలాటలు వద్దు. ఇదంతా కొట్టు, ఇదంతా కొట్టు.
నువ్వు పక్కరా, మగానికి ఎగురుతుంది ఇట్లా కొట్టేటప్పుడు.
ఏడప్పా?
ఇంకా నేర్పించాలంటే ఎట్లా?
దేకో భాష వాసన వస్తాను చూడు.
భాష అంటే అవునా?
అయ్యయ్యో,
ఏంది నువ్వు చెప్పింది?
వాసన అంటే ముక్కుతా చూడాలి ఇట్లా, నాకేది కాదు.
నువ్వు భాష చట్టి నాకేందో మధ్య మాయిగా.
అట్లా పొంది మాదిరి.
ఏ ఇంకోసారి కొట్టు.
ఇంకోసారి కొట్టాలంటే అర్ధగంట ఉండాల.
ఏ కొట్టరా అని చెప్పినా.
కాదు పై చెయ్యి నొప్పి అల్లాడచ్చలేనా,
ఆ చెయ్యి లేకపోతే ఈ చెయ్యికేముంది పా అంటించు పా.
దీనికి అంత వాటం ఉండదు.
ఏ కొట్టు.
కొట్టు, అప్ప చెప్తా అంటే కొట్టకండి ఉన్నావు ఇంకా.
కొడతాను కొడతాను కొడతానా కొడతానా.
కొట్టు కొట్టు.
ఉంచేసి నీ మగన అమ్మ పెదవులంతా తేమ తెరుచుకోనేమో.
నేను ఉంచలేదులే, నేను ఉంచలేదులే, నేను
పెదవులు ఎట్లున్నాయి చూసుకొని వాళ్ళయ్యా పని దగ్గరికి.
సరే సరే సరే.
నేను ఉంచలే కదా.
ఏయ్ ఎలాగ అలంకరిస్తున్నావు కదా, కదలకుండా పెరగ పట్టుకోరా
అవును, నువ్వు కూర్చున్నప్పుడు కదలకూడదు.
అంతే.
సరే,
ఒరే కొలువు శృంగారు డజ్జున్నాడు. నీ పాయానికి దాన్ని పట్టుకోలేవు నువ్వు.
ఎవరా
నువ్వే
మంచి మంచి వాళ్ళతో పడేసిన దీన్ని పట్టుకోలేనా?
ఎవరు అడగనా చెప్పు.
అడగతా అడగతా.
ఏ కదలకుండా బిర్ర పట్టుకోని చెప్పినా
కూర్చో
నీకేం ఎంత కోపమా?
కూర్చోపా.
ఏ అలాగనైతే నువ్వు కూడా ఈడ అవసరంలే.
ఎలా
అవతల పోయి ఆడ పోయి కూర్చో.
ఆడా మళ్ళీ వాటర్ బాటిల్ ఎత్తుకా.
వాటర్ బాటిల్ అలా
ఆడ పీ కూర్చో అంటివా?
అట్లా కాదురా మా ఇప్ప, వాళ్ళ మాత్రం కూర్చో అంతే.
కింద కూర్చోవాలా? ఇతావా?
ఏ తత్తరికే గాలిపోతుందా నీకు?
గాలి పోతాంది పోవు.
పంచిరమైనట్టుందిరా,
2-3 అయినాయి.
పంచి రేపించుకో.
రేపు ట్యూబ్లెస్ పంచి రేపించుకుంటా.
ట్యూబ్లెస్ వేపించుకుంటే టైర్ పగిలిపోతుంది పా.
గాలి పోతా అండల్లా.
ఆడాడు కొంచెం కొంచెం వదులుతాండు, తమ్ముడు వదులుతాడు చూడు అట్లా.
సరే సరేలే, అట్లా సరే సరేలే,
కొలుతారు పని చేస్తా చూడు.
సరేనప్పా.
ఒరే కొలువు సున్నారు డచ్చున్నాడు.
నేను అందుకే చెప్పింది వీని చింతామణికి వేసుకొని
యాలా?
లే, నన్నేళ్ళ వయసు చింతామణికి.
పోదామని. ఏమో తనకలాడుతాండవే.
లే.
పాండ్లే అంబులెన్స్ వచ్చేసా.
సార్ నాకేమి లేదు సార్.
తనకలాడుతున్నాడు సార్.
ఎవరు నీకు చెప్పింది?
తనకలాట కదా.
తనగలాడు కాదు, రెడ్డి వారి దర్బారు, రెడ్డి వారి టీవీ.
అట్లంటే ఓహో, తనకలాడేది అట్లుంటుందా?
దర్బారు అనగా టీవీ, టీవీ అనగా తేజస్సు.
సరేనప్పా.
మహామంత్రి నేను కొలువుతండి ఈ దినమున నా మనమనకు కోరిక తెలిసి ఉన్నాను.
రెడ్డి, ఈ దినమ్మున అట్టి కోరికేమిటయ్యా?
నీవు అతి త్వరితమన అంతఃపురాన్ని కరిగి నా భార్యను కొండమదేమని వెళ్ళంపమురా.
అరిగి ఎవరా?
నువ్వే
నేను పోయి పిలిస్తే అమ్మ నాకు వస్తుందా?
నీకేమిటికి వచ్చేది? నీకే లే,
కాదు, నా వెనకింటి వస్తుంది అని.
నా పేరు చెప్పాలగానే వస్తుంది.
అప్ప చిన్ననాగిరెడ్డి వారు పిలిపించారు, నువ్వు నాకు రా.
ఏంది నా వెనకింటి?
అట్లా కాదులే, నా వెనకింటి రావాలంట అమ్మగారు అని చెప్పి పిలిపిస్తా. సరే.
ఏం చేయాలి చెప్పా?
పాత అన్నాను.
ఏం చేయాలి చెప్పి? లే పోవా.
పాతాలే పాతాలే అనింది.
అట్లనే పెద్ద పనింది.
వెళ్ళిపోయి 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 వెళ్ళిపోయి.
ఏం ఇప్పుడు ధనం ఉందంట ధాన్యం ఉందంట, ఏమీ లేదు. కోళ్ళు ఫారంలో పీడి మూటలు అమ్ముకుంటా అన్నాడు. ఓనర్కి తెలియకుండా 4 మూటలు అమ్మేసినాడు. వాడు నాకు ఫోన్ చేసినాడు. ఈడి అన్న ఏంటేంటివో ఉండాయంట. యాడుందో ఏమో కొండమ్మయ్య. ఎట్లా ఒకరు పెండ్ల వాళ్ళతో ఒకరు పిలిచేది? గాడ కూర్చోందమ్మో కొండమ్మా. దావిడండి ఎట్లే ఎట్లే.
ఆయన మీ ఊరు కోనమ్మ.
అమ్మా ఈ పక్కుందా?
అమ్మ లోపల ఉందా?
ఆహా, అయ్యల్లారా ఓ అమ్మల్లారా, అయ్యో మీరైనా చూసారా మా అమ్మను?
ఓ
ఆకాశంలో ఓ తారలారా, ఆకాశంలో ఓ తారలారా, మీరైనా చూసారా మా అమ్మను?
ఆ ఆ ఆ
ఓహో,
ఓ
మేఘములో ఓ చందమామ,
ఆ
మేఘములో ఓ చందమామ, మీరైనా చూసారా మా అమ్మను?
ఆ ఆ
ఆ,
ఓ.
అమ్మా కొండమ్మదేవి రమ్మో.